హాయ్ అండి, PVR palukuluకి స్వాగతం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన శివాజీ గారి గురించి, మొన్న ఒకరోజు ఆడియో ఫంక్షన్లో, ఏదో సినిమా ఫంక్షన్లో లేడీస్ గురించి, ముఖ్యంగా లేడీస్ అంటే అందరూ జనాల గురించి కాదు, సినిమా వాళ్ళ గురించి, బట్టలు నీట్గా వేసుకోండి, ఒక సావిత్రమ్మ గారిలాగా, సౌందర్య గారిలాగా ఇప్పుడున్న వాళ్ళు ఉండట్లేదు. సినిమా వాళ్ళ మీద గౌరవం మర్యాదలు చాలా వరకు తగ్గుతున్నాయి అన్న ఉద్దేశంతో ఆయన ఈ మాటలు అనడం జరిగింది. అందులోనే ఒక చిన్న రెండు పదాలు దొరలటం అది తప్పే, బట్ కానీ అది అందరికీ తెలిసిందే తప్పు అనే విషయం. దాని గురించి అయితే మాట్లాడాలి కానీ బట్టలు ఎలాంటివి వేసుకుంటే నీకెందుకు, అవి మీ నువ్వు చెప్తే మేము వినాలా, ఇట్లాంటివన్నీ ఆయనకు వ్యతిరేకంగా ఆయన మాట్లాడింది తప్పుగా చాలామంది అంటున్నారు. ఎందుకంటే ఒకసారి ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళు ఒకసారి ఆలోచించండి, ఆయన ఏ ఉద్దేశంతో అన్నారు. సినిమా ఇండస్ట్రీని మీ బట్టల వల్ల చాలా వరకు దిగజారుస్తున్నారు. రెండోది, మిమ్మల్ని చూసి మిమ్మల్ని ఎవరైతే అభిమానిస్తున్నారో, మీ అడుగుజాడల్లో ఎవరైతే నడుస్తున్నారో వాళ్ళందరూ కూడా మీలాగే ప్రవర్తిస్తారు, మీలాగే వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం సమాజానికి ఒక మంచిగా ఉపయోగపడేలాగా ఉండాలి. మనల్ని చూసి పది మంది మంచిగా నడ నడవడిక నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో ఆయన మీకు సజెషన్లు ఇచ్చారే కానీ, లేదంటే మీ దగ్గర ఆయన ఏదో తిట్లు తినట తినడానికి కానీ, లేదంటే మీరు ఏది పడితే అది చెప్తే, మీరు ఏది పడితే అది చెప్పాలనుకుంటే ఆయన పడడానికి కాదు ఆయన మాట్లాడింది, ఒక మంచి ఉద్దేశంతో చెప్పారు. ఓకేనా? అంతేగాని ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు ఆయన గురించి ఏదేదో మాట్లాడుతున్నారు, ఏదేదో చెప్తున్నారు. సమాజం ఇప్పటికైనా మేల్కొనండి. సినిమా వాళ్ళు ఎలా ఉండాలి ఏంటి అన్నది ఉద్దేశంతో చెప్పారు. ఇంకొకటి ఏంటంటే, చాలామంది ఈ వీడియో చూసేవాళ్ళు లాస్ట్ దాకా చూడండి, ఎందుకంటే మధ్యలోనే వెళ్ళిపోమాకండి. ఈ వీడియో చూసేవాళ్ళు కూడా కొంచెం ఎంకరేజ్, ఏం చే నేను చెప్పేది కరెక్టా కాదా అనేది ఒకసారి ఆలోచించండి. ఆలోచించి మెసేజ్ పెట్టండి, అది తప్పు కానీ లేదంటే కరెక్ట్ కానీ రెండింటిలో ఏదైనా చెప్తే చూసేవాళ్ళు కూడా కొంతమంది ఇది అవునా కాదా అన్నది కరెక్ట్గా వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. నా ఒపీనియన్ ఏంటంటే, సార్, ప్రభుత్వాలు కూడా దేవాలయాల్లో లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒకటి పాస్ చేయాలండి. శారీ కట్టుకొని పెళ్ళైన వాళ్ళు శారీ కట్టుకొని చక్కగా జడేసుకొని ఎవరైతే వస్తారో అలాంటి వాళ్ళకి దేవాలయాల్లో ప్రవేశాలు పెట్టండి సార్. అప్పుడే కనీసం కొంచెమైనా ఈ జనాల్లో మార్పు వస్తుంది. కొన్ని గుళ్ళల్లో ఉన్నాయి చాలా వరకు నీట్గా శారీ కట్టుకొని జడేసుకొని చింపురు జుట్టుతో రాకుండా జడ కూడా వేయరు, అలా స్నానం చేసేసి ఆ డ్రైయర్ పెట్టేసుకొని వచ్చేస్తారు. అలా కాకుండా నీట్గా జడేసుకొని శారీ కట్టుకొని వచ్చే వాళ్ళకే ఎంట్రీ అనేసి పెట్టండి సార్. మగవాళ్ళకి కూడా చాలా గుళ్ళల్లో పంచె కట్ పంచ షర్టు ఇలాగా వస్తేనే ఎంట్రీలు చాలా గుళ్ళల్లో ఉన్నాయి. జీన్స్ ప్యాంటు లేదంటేనా షార్ట్లల్లో మోకాళ్ళ దాకా డ్రెస్సులు వేసుకొని వస్తే పర్మిషన్ లేదు చాలా గుళ్ళల్లో. కానీ లేడీస్కి మటుకు ఎలాగొచ్చినా కూడా పర్మిషన్ అనేది చాలా ఉన్నాయి. వాళ్ళకి ఇంతవరకు ఇలా రావాలి, ఇలాగే ఉండాలి అన్నది గుళ్ళల్లో మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు లేదండి. ఒకవేళ ఉంటే ఓకే, దానికి కరెక్ట్ అండి. కానీ ప్రభుత్వాలు ప్రతి ఒక్క గుడి, ఏ గుడి అయినా సరే ఆ గుళ్ళల్లో నీట్గా శారీ కట్టుకొని జడలేసుకొని పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు లంగా ఓణీలతో జడేసుకొని వచ్చేలాగా ఈ ఆర్డర్ మీరు కానీ తీసుకొస్తే నిజంగానే సభ్య సమాజం సమాజం ఉన్నది కదా, అదన్నా కొంచెం కొద్ది గొప్ప బాగుపడుతుంది సార్. ఇప్పటికైనా కళ్ళు తెరవండి కొంతమంది. ఎంతసేపు ఇది ప్రభుత్వాలే చేయాలి, గవర్నమెంటు. ఎందుకంటే మీరు ఎంతసేపు మీ ఓట్ల కోసమో, మీరు గెలవటం కోసమో, మీ ప్రభుత్వాలు రావడం కోసమో కాకుండా లేడీస్కు ఫ్రీ బస్సు పథకాలు అంట అవి అంటే ఎలాగిచ్చారో అదేవిధంగా ఈ గుళ్ళల్లో కూడా నీట్గా సాంప్రదాయబద్ధంగా శారీతో జడతో వస్తే ఆ దేవుడు కూడా ఆ దేవుడికి కూడా కొంచెం ఆనందం ఉంటుంది. ఎందుకంటే నా భక్తులు సంప్రదాయబద్ధంలో వచ్చారు, చూడ చక్కటిగా చక్కనిగా ఉంది, జంటలు కానీ లేదంటేనా ఫ్యామిలీస్ కానీ లేదంటే వాళ్ళని కానీ ఎవరినైనా చూడ్డానికి కనువిందులుగా ఉంది అని పది మంది చెప్పుకునే విధంగా ఉండాలి. కానీ అట్లా ఎట్లా పడితే అట్లాగా జడ కూడా వేసుకోరు నీట్గా. కొంతమంది అయితే ఎలా వస్తారో మనకు చూస్తూనే ఉంటాం గుడికి వెళ్ళినప్పుడు, ఎటు పడితే అటు వస్తూ ఉంటారు. లేడీసే కాదు మగవాళ్ళు మగవాళ్ళు కొద్దిగా గొప్ప బెటర్మెంట్. మీరు ఏ ఏమనుకున్నా పర్లేదులే, కానీ వాడు ఎలాగైనా ప్యాంటు షర్టు నీట్గా వస్తాడు. ఆ ప్యాంటు బదులు పంచి కట్టి పెట్టారనుకోండి ఇంకా సూపరు, అది ఇంకా మంచిది. ఎప్పటికైనా మగవాడు అనేది నీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ దాకా ఇక్కడ దాకా షర్ట్ వేసుకొని నీట్గా వస్తారు. కానీ మిగతా వాళ్ళు వాళ్ళ గురించి మనం చెప్పనవసరం లేదులే అనుకోండి, ఎలా వస్తారో మనం అందరం చూస్తూనే ఉన్నాం. మారండి, అంతేగాని శివాజీ గారు అలాగన్నారు ఇలాగన్నారు అది కాదు. శివాజీ గారికి నేను హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తున్నా. ఆయన చెప్పింది కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. సావిత్రమ్మ గారి లాగా, సౌందర్య గారి లాగా ఉండండి, వాళ్ళలాగా జీవించండి. కట్టు బొట్టు అంటారు చూసావా అది. ఓకే.